అయినా ఈరోజు మనం ఎన్నో అవతారం గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఆరో అవతారం.
ఈ దేవి అవతారాల్లో ఆరో అవతారమే శ్రీ లలితాదేవి అమ్మవారి అవతారం. ఏంటి భవాని బుర్రగోకుతున్నావు? ఎక్కడో విన్నట్టుంది కదా, ఎక్కడ విన్నారో చెప్పండి.
ఆ, బాల త్రిపుర సుందర. ఆగండి చెప్పేస్తాను, ఆగండి.
<laughs> అవును, లలితాదేవి అంటే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి గారికి అమ్మగారు.
నాకు గుర్తుంది బావ, నేను నోరు తిరక్కంటుంది.
లలితాదేవి భండాసురుడనే రాక్షసుని సంహరించింది. మరి బాలా త్రిపుర సుందరదేవి ఎవరిని సంహరించిందో చెప్పండి.
ఆ రాక్షసుడు ముప్పై మంది కుమారులు.
మీకు అందరికీ బాగా గుర్తుందే.
మరి ఏడో అవతారం?
అమ్మవారి ఏడో అవతారం మహాచండీ అవతారం. ఈ అవతారం ఎలా పుట్టిందో తెలుసా?
ఎలా?
ఒకప్పుడు శంభు నిశంభు అని చెప్పి ఇద్దరు రాక్షసులు ఉండేవారు.
ఆ.
వాళ్ళ దగ్గర చండా ముండా అని ఇంకో ఇద్దరు రాక్షసులు ఉండేవారు.
ఆ,
ఒకసారి వాళ్ళు అమ్మవారి రూపాన్ని చూసి వాళ్ళని మనువాడమని కోరారు.
ఆ.
అప్పుడు అమ్మవారు ఒక షరతు పెట్టింది, ఎవరైతే నాతో యుద్ధం చేసి గెలుస్తారో వాళ్ళని మాత్రం నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒప్పుకుంది. అమ్మవారితో యుద్ధం చేసి ఎవరైనా గెలవగలరా? ఆ చండా ముండని ఇద్దరు రాక్షసుల్ని సంహరించడానికి పుట్టిన ఏకైక అవతారమే శ్రీ మహాచండీశ్వరి అవతారం.